RC Tv Telugu, నేను మీకేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా ఐటీడీఏ ఎదురుగా అంగన్వాడీ కార్యకర్తలు ఈ రోజుకి సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు చేరుకుంది వీరి యొక్క దీక్ష. వీరి యొక్క డిమాండ్స్ ని మనం గతంలో మన టీవీ ఛానల్లో రావడం జరిగింది. అయితే మొన్న రీసెంట్ గా విజయవాడలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంగన్వాడీల పైన బాష్పవాయువుని కూడా ప్రయోగించడం జరిగింది. అయితే అట్లాంటి సిచ్యువేషన్స్ లో వీళ్ళు ఈ యొక్క దీక్షని విరమించేటటువంటి ప్రయత్నాలు చేస్తారనుకున్నాం. కానీ ఇప్పటికీ సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు పాటుగా ఈ యొక్క దీక్ష అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ మనతో పాటుగా అంగన్వాడీ యొక్క కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, పేరు?
నమస్తే అండి, నా పేరు చిన్నారి అండి. నేను ప్రాజెక్ట్ లీడర్ అండి.
అంటే ఇప్పటి వరకు మీ యొక్క దీక్ష అనేది విరమించుకోవటం లేదు, అంటే మీ యొక్క డిమాండ్స్ ఏంటి?
మాది ఇప్పటికీ మేము రిలే నిరాహార దీక్షలు కూడా స్టార్ట్ చేస్తామండి. అయితే మా సమ్మె ఇరవై ఎనిమిదో రోజుకి చేరుకుంది. అయితే ఎస్మా అనేది మా మీద ప్రయోగించడం అనేది ప్రభుత్వానికి అయితే తగదండి. మేము న్యాయంగా మాకు కనీస వేతనం, మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి అని మేము గవర్నమెంట్ కి అయితే మేము సామరస్యంగా అడిగామండి. అతనే ఇంకేంటంటే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం గవర్నమెంటే చేస్తుంది తప్ప మా అంగన్వాడీలోనైతే ఎటువంటి ఉధృతం అయితే లేదండి. మేము సామరస్యంగా అడిగాము సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. అయితే అతనే చెప్పారు, మా ప్రభుత్వం వచ్చినప్పుడు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు చెల్లిస్తామని అతను చెప్పారండి. ఆ మాట ప్రకారమే ఈ రోజు మేము అడుగుతున్నాం, కనీసం మాకు ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీసం ఇరవై ఆరు వేలు సమాన పనికి సమాన వేతనం. అయితే మా మీద ఎంత బర్డెన్ ఉందో మీకు కూడా తెలుసండి. రెండు యాప్లు ఇచ్చారు. యాప్ల్లో ప్రతి ఒక్కటి మేము ఇప్పుడు బరువులని ఎత్తులని సరే ప్రతిదీ అందులో మేము నమోదు చేస్తుంటామండి. రెండు రెండు యాప్ల్లో కూడా మేము చేయాలి. మాకు పని భారం అయితే ఎక్కువగా ఉంది కానీ సమాన పనికి సమాన వేతనం అయితే లేదండి. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అయితే అమలు చేయమంటున్నామండి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని అడుగుతున్నామండి. అది కూడా సాధ్యపడనప్పుడు మన గవర్నమెంట్ మన తెలంగాణకి ఇచ్చే విధంగా పద్దెనిమిది వేలు కావాలని మేము మనం అడుగుతున్నామండి.
ఇప్పుడు మీకు ఎంత ఇస్తున్నారు శాలరీస్?
మాకు పదకొండు వేల ఐదు వందలు అండి. గత ప్రభుత్వం అయితే పదివేల ఐదు వందలు ఇచ్చేవారండి టీడీపీ ఉన్నప్పుడు. అయితే ఈ ఈ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర ఏళ్ల సంవత్సరాల్లో మేము ఎన్నో ఎన్నో ధర్నాలు చేయగా చేయగా వెయ్యి రూపాయలు మాత్రం పెంచిందండి.
శాలరీస్ అయితే పెంచాలని మీ యొక్క డిమాండ్స్.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనండి. నెక్స్ట్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలని. కనీసం ఈ రోజుల్లోనండి ఎస్మా ప్రయోగించింది ప్రభుత్వం. అయితే మా దాంట్లో కూడా బాలింతలు ఉన్నారు, గర్భిణీలు ఉన్నారు. ఈ రోజు గర్భిణీలకి బాలింతలకి ఇబ్బంది కలుగుతుంది అనేసి ప్రభుత్వము అదే ఎస్మా అనేది ప్రయోగించిందండి. ఇప్పుడు మా దాంట్లో కూడా మా వర్కర్స్ లో కూడా బాలింతలు ఉన్నారు, ప్రెగ్నెంట్లు ఉన్నారు. అయితే మేము ప్రభుత్వానికి సామాన్య ప్రజల్లో కనిపించట్లేదా? అయితే మా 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 వాళ్ళు మా అంగన్వాడీ వర్కర్లు ఏమైపోయినా పర్లేదా గవర్నమెంట్ కి? అలా అనేసి మా ప్రాణాలతో ఈ రోజు చెలగాట మారుతున్నారు కదా అతను. ఇప్పుడు మా బాలింతలు, మా గర్భిణీలు కూడా వచ్చి రిలే నిరాహార దీక్షల్లో పాల్గొంటున్నారు. అయితే వాళ్ళకి ఏమైనా అయితే చట్టాన్ని ఇప్పుడు మన ప్రభుత్వానికి అవసరం లేదా? అలా అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామండి ఈ రోజు.
ఎలక్షన్స్ ఎప్పుడైతే వస్తుందో, ఎలక్షన్స్ దగ్గర పడ్డప్పుడే ఇట్లాంటి ర్యాలీలు, దీక్షలు, రాస్తారోకోలు అనేది చేస్తున్నారని ప్రభుత్వం వారు చెప్తున్నారు.
మేము ఈ ప్రభుత్వం వచ్చిన నుండి కూడా ధర్నాలు చేస్తున్నామండి. అయితే ఏ రోజు ఇంత ఇన్ని రోజులతో మేము ధర్నా అయితే చేయట్లేదు. మేము ఎప్పుడు చేసినా ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని ఒకటి రెండు రోజులకే మమ్మల్ని ఏదో రకంగా సమ్మె విరమించేవారండి. అయితే మేము ఇన్ని రోజులు అంటే మా కడుపు కాలి మాకు సమాన పనికి సమాన వేతనం లేదు అంటే మనము అమ్మాయిని అడగందే ఇవ్వదంటారు. అలాంటిది ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన నుండి ఎన్నో ధర్నాలు చేసామండి. అయితే కష్టానికి అతను వెయ్యి రూపాయలు అయితే పెంచారు. అయితే వీళ్ళు అనుకుంటున్నారు ఏంటంటే ఇలా ఎలక్షన్ వచ్చినప్పుడే ప్రతి వాళ్ళు వస్తారు అడుగుతారు, ఈ ఎలక్షన్ ముందైతే చచ్చినట్టు పెంచుతారు అనుకుంటున్నారండి. కానీ మేము అలా కాదు. ఎందుకంటే మా కడుపు కోత ఈ రోజు ఉన్న ఆర్థిక పరిస్థితులు అంటే ఇప్పుడు ఉన్న రేట్లు అండి, ధరలు మీకు తెలుసు కదా. ప్రతిదీ ఏదైనా పన్నెండు వందలు ఇచ్చి ఆ సిలిండర్ విడిపించుకోవాలండి. మాకు ఇచ్చే పదకొండు వేల ఐదు వందల్లో మేము రెంట్లు కడుతున్నాం. సెంటర్లు చాలా సెంటర్లు రెంట్లు ఉన్నాయండి, రెంట్లు కడుతున్నాము. ఇప్పుడు వంద రెండు వందలకి అయితే బిల్డింగ్ అయితే దొరకదండి. కాబట్టి మాకు గవర్నమెంట్ ఇచ్చేది వెయ్యి రూపాయలు అయితే మేము రెండు వేలు అదనంగా వేసుకొని మేము ఖర్చు పెడుతున్నామండి.
రెంట్స్ కూడా మీరే పే చేసుకుంటున్నారా?
ఆ రెంట్లు కూడా మేమేనండి. ఎప్పుడో ప్రభుత్వం నుండి విడుదలైతే అప్పుడు మాకు ఇస్తారండి. అది కూడా మొన్న జూలై నుంచి నవంబర్ వరకు విడుదల చేశారండి. ఒక్కొక్కరికి రెండు వేలు అండి. రెండు వేలతో అవుతుందండి. ఒక ఒక నెలకి రెండు వేలతో సెంటర్ నడిపించగలమండి మనం. అలాంటిది ఐదు నెలలకి రెండు వేలు విడుదల చేశారండి ఒక్కొక్క సెంటర్ కి. మేము మెనూ ప్రకారం వంట కూడా చేసుకోవాలండి.
నెలకి రెండు వేల రూపాయలు చొప్పున విడుదల చేశారా, లేదంటే మొత్తం ఈ ఐదు నెలలకి రెండు వేలు చొప్పున విడుదల చేశారా?
ఐదు నెలలకి రెండు వేలు చొప్పున విడుదల చేశారండి. నెలకు రెండు వేలు కాదండి, ఐదు నెలలు కలిపి రెండు వేలు విడుదల చేశారండి ఒక్కొక్కరికి.
ఐదు నెలలు కలిపి.
అంటే సెంటర్ లో ఇప్పుడు ఒక పిల్లాడున్నా అదే ఖర్చు అవుతుందండి గ్యాస్, ఇద్దరున్నా అదే ఖర్చు అవుతుందండి. అంతే కదండి. ఈ రోజు మేము పన్నెండు వందలు ఇచ్చి గ్యాస్ విడుదల విడిపించుకుంటున్నాం మేము. గవర్నమెంట్ ఏమొచ్చి ఒక్కొక్కరికి యాభై పైసలు చొప్పున ఇస్తుందండి. అది ఎలా ఎలా అని మేము అడుగుతున్నామండి గవర్నమెంట్ కి.
అంటే మీరు ఈ యొక్క డిమాండ్స్ ని తీరేంత వరకు ఈ యొక్క దీక్ష అనేది విరమించేటటువంటి పనులు అయితే లేరు.
లేదండి. అయితే మా న్యాయపరమైన డిమాండ్ అండి, కనీస పనికి అంటే మా సమాన పనికి సమాన వేతనం ఇచ్చే వరకు మా దీక్షలు అయితే విరమించేది లేదండి. అది మమ్మల్ని జైల్లో పెట్టినా పర్లేదండి, మా ఉద్యోగాలు తీస్తున్నా పర్లేదు, కానీ మా మా దీక్షలు అయితే మాత్రం విరమించేది లేదు. ఇంకా మాకు ఇంకా ప్రభుత్వం ఉధృత ఉధృతంగా ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి మేము మరింత ఉధృతానికైనా పాల్పడతాం తప్ప కానీ మా సమ్మెనైతే విరమించేది లేదండి.
చూసారు కదండి, ఈ రోజు వరకు కూడా అంగన్వాడీల యొక్క దీక్ష సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు చేరుకున్నది. అయినప్పటికీ కూడా మా యొక్క సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా మేము ఈ యొక్క దీక్షను విరమించేది లేదని కూడా వాళ్ళు గట్టిగా నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తున్నానండి RC Tv Telugu.
Anganwadi కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ప్రకారం ప్రాక్టీస్ అమలు చేయాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి.